Welcome to Telugu Bhoomi news channel. Jinnaram మండలంఊట్ల గ్రామానికి చెందిన టేకుల కుంటను ధ్వంసం చేస్తూ భూ ఆక్రమణకు పాల్పడుతున్న భూ బకాసురులు జిన్నారం మండలంలో తరచూ భూ అక్రమాలకు పాల్పడుతున్నందున జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని కుంటలు చేర్లను కాపాడాలని పత్రికా ముఖంగా ప్రభుత్వానికి డిమాండ్ చేసిన మత్స్యశాఖ జిల్లా డైరెక్టర్ సుంకరబోయిన మహేందర్ గ్రామ ప్రజలు. పటాన్చెరు నియోజకవర్గంలోని జిన్నారం మండలం ఊట్ల గ్రామానికి చెందిన టేకుల కుంటను కొందరు వ్యక్తులు అక్రమంగా వెంచర్ వేసే పనిలో జేసీబీతో కట్టను కూల్చడం జరిగింది. విషయం తెలుసుకున్న సంగారెడ్డి జిల్లా మత్స్యశాఖ జిల్లా director Sunkaraboina Mahesh Mudiraj, irrigation DE Ramaswamy స్థానిక గ్రామ సెక్రటరీకి ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడంతో గ్రామస్తులందరూ కూడా అక్కడికి చేరుకోగా అక్రమంగా జేసీబీతో పారిపోవడం జరిగింది. 10 రోజుల క్రితం ఉపాధి పథకం కింద ఈ కట్టను ఉపాధి కూలీలు పోయడం జరిగింది. ఈ కట్టడం కూల్చిన అక్రమార్కులను గుర్తించి చట్టబద్ధంగా కఠినంగా చర్యలు తీసుకోవాలని పంచాయతీ శాఖ అధికారులను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని ఇటువంటి అక్రమాలను నియంత్రించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, యువ నాయకులు పత్రిక ముఖంగా కోరడం జరిగింది.
అంతా ఉపాధి హామీ కూలీ రీసెంట్గా 10 రోజుల క్రితం వేసిన ఇవంతా కూలీలు వేసిన పని. ఈ పనిని ఉపాధి హామీలో బిల్లులు కూడా రాలేకముందుకే ఇలా నాశనం చేసి వాళ్ళు ఈ యొక్క కట్టను కూల్చి ధైర్యంగా మేము ఆ పట్టలో కూల్చడం జరిగింది. వీటి మీద ఇరిగేషన్ ఆఫీసర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ మన ఫిటేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి వారు చూడడం జరుగుతుంది. ఏం చెప్తున్నామంటే ఒక ఉపాధి హామీ కూలీలో గవర్నమెంట్ నచ్చకుండా కట్టను దౌర్జన్యంగా మధ్యాహ్నం పూటనే పట్టపగలు కూల్చేస్తున్నారంటే ఎంత దౌర్జన్యమో మీరు గ్రహించాలి. అదేవిధంగా ఈ యొక్క కట్ట రికార్డుకున్నది మా తాతల ముత్తాతల నుంచి ఇక్కడ చేపలు పట్టే వాళ్ళం మత్స్యకారుల యొక్క పొట్ట కొడుతురు ఏమంటే మిమ్మల్ని చంపేస్తామని భయపెట్టిస్తున్నారు. కావున ఇక్కడ రెవెన్యూ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, కలెక్టర్ కానీ వెంటనే స్పందించాలి. ఈ కుట్ర మీద వెంటనే ఎవరైతే కట్టం కూల్చారో వాళ్ళ మీద చట్ట చర్యలు తీసుకోవాలి అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వాలేమో డబ్బులు పెట్టి పని చేపిస్తుంటే ఈ అక్రమాలు కూల్చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏమైతే ఈ యొక్క దారుణమైన చర్యకు పనిచేసిన వ్యక్తులను వెంటనే చర్య తీసుకొని వాళ్ళు రిమాండ్ చేయాలని, అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మాది ఊట్ల గ్రామం, జిన్నారం మండలం. ఓకేనా?
ఇంకా మాట్లాడతారా?
ఏమొచ్చిందా? నువ్వేమని చెప్తావా? చెప్పు. నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ జిన్నారం మండలం ఊట్ల గ్రామంలో ఈ యొక్క కట్టం కూల్చడం జరిగింది. ఈ ఇష్యూ ఏంటంటే పట్టా భూమిలో కట్ట ఉందని ఇష్యూ. ప్రతి తెలంగాణలో ప్రతి ముదిరాజు మత్స్యకారులు వినాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ కట్ట ఎప్పుడైతే రెండు 1951లో భూమి ఎప్పుడైతే మనకు రికార్డు సృష్టించినప్పుడు ఈ కట్టలు ఉన్నాయి కాబట్టి ఆ కట్టలు రికార్డుకున్న ఎప్పుడైతే ఉన్నాయో కట్టలు, నక్షకున్న కట్టలు కంపల్సరీగా కూల్చే హక్కు ఏ ఒక్క పట్టా ఓనర్ కూడా లేదు. ఎవరైనా సరే ఏ తన పట్టా ఉంటే ఒకసారి పంట చేసుకోవాలి, ఒకసారి మత్స్యకారు వదిలేయాలి వాటర్ ఉంటే. కానీ కట్టను కూల్చే అధికారం ఏ ఒక్క వ్యక్తికి కూడా లేదు. ఇది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అందరూ కూడా పట్ట జాగా నాదని చెప్పేసి కట్ట ఉంటే ఈరోజు రేటు ఎక్కువగానే కట్టం కూల్చడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి తప్పు. ఎక్కడ ఉన్నా ఇప్పటికీ మా కాన్స్టిట్యూన్సీలో కూడా చాలా విధాలు అన్ని గ్రామాల్లో కూడా పట్టమాయ అని చెప్పేసి జిల్లాలో జరుగుతున్నాయి. తెలంగాణలో ఉన్న యావత్ మత్స్యకారులు తెలియదు ఏమనగా ఎక్కడ ఉన్నా కట్టెక్కడ ఉన్నా ఆ రికార్డుకు నక్షకుంటే మనది మాత్రమే, దాన్ని కూల్చే హక్కు పట్టదారు కూడా లేదు. ఏది ఉన్నా ఒక సంవత్సరం పంట చేసుకోవాలి, ఇంకో సంవత్సరం మత్స్యకారిని వదలాల్సిందే తప్ప వాటికి లేదు. టేకులకుండా కూడా రీసెంట్గా కూడా మేము పని లీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీలో కూడా దీనికి చేయడం జరిగింది. కానీ దౌర్జన్యంగా ఒక ఆఫీసర్ చెప్పినా వినకుండా తన ఇష్టం వచ్చినట్టుగా ఇది కష్టం కూడడం జరిగింది. ఎందుకు ఇంత అహంకారం, ఎందుకు ఈ దౌర్జన్యం? మేము ప్రభుత్వంలో మత్స్యకారు కనబడతలేదా? సీఎం రేవంత్ రెడ్డి గారేమో మత్స్యకారులను గుర్తిస్తున్నామని ఎంత బాగా చెప్తుంటే ఈ దౌర్జన్యంగా వీళ్ళు ఎదుర్కొని జరుగుతుంది. మా జాతిని కర్మను చేయకుండా చేస్తున్న వ్యక్తులను వెంటనే శిక్షించాలి, వారు వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఒకసారి కూడా జిల్లా కలెక్టర్ తెలియడం ఏమనగా పట్టా కూటల మీద ఎక్కడున్నా ఒకసారి అవేర్నెస్ కలిగించాలి మీరు. ఎందుకంటే మాకు మా యొక్క మత్స్యకారులను ఒక చాలా భయపడిన గురి చేసి ఈ విధంగా కూల్చడం జరుగుతుంది. మేము లీజు కట్టడం జరిగింది మొన్ననే, ఈరోజు చాప్ పిల్లలు కూడా మొన్న జరిగింది. కానీ దౌర్జన్యంగా కూడా ఇలా చేస్తే మేమేం చేయాలి? మా ఎంత పోరాటం చేయాలి? వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి మనుషులు లేని టైంలో ఈ విధంగా నాశనం చేస్తారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, మత్స్యకారులకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. సంగారెడ్డి జిల్లా ఫిషర్మెన్ మత్స్యశాఖ అధ్యక్షుడిని, నా పేరు ఊట్ల మహేష్ ముదిరాజ్. ప్రతి ఒక్క వీడియోని కూడా ప్రతి ఒక్క మత్స్యకారుని కూడా చేరే వరకు చేయాలని తెలియజేస్తున్నాం.